పిడుగురాళ్ల పట్టణంలోని పదవ వార్డు సచివాలయంలో గల పదిహేడు మరియు పద్దెనిమిదవ వార్డులకు సంబంధించిన సచివాలయంలో రిపబ్లిక్ డే సందర్భంగా గణతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ముందుగా జెండా వందనం చేసి పిల్లలకు మిఠాయిలు పంచిపెట్టారు. ఒకరికొకరు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఈ వేడుకల్లో ఆర్యవైశ్య ప్రముఖులు కనిగిరి శ్రీనివాసరావు గారు, సచివాలయ అడ్మిన్ ప్రభు, కొత్త సాంబశివరావు, మద్దాలి సుబ్బయ్య, కనమర్లపూడి రామకృష్ణ, పల్చూరి ధనంజయ్, నిర్మల సత్యం, కొత్త వెంకటరమణ, బూరెల అనిల్, మందా డేవిడ్, వర్ల రత్నం, బొక్క శ్రీను మరియు సచివాలయ సిబ్బంది సుబ్రహ్మణ్యం, శివకుమార్, జానకిరామ్, సురేష్ కుమార్, సుధీర్ పాల్గొనడం జరిగింది.
ఆ.
భారతదేశ డెబ్బై ఆరవ గణతంత్ర వేడుకలు మనం ఈరోజు పిడుగురాళ్ల పట్టణంలోని పదవ సచివాలయం సిబ్బంది ప్లస్ ఎన్డీఏ కుటుంబ సభ్యులతో చేసుకుంటున్నాం. ఈ డెబ్బై ఆరవ జనస్వతంత్రం గొప్ప విషయం ఏంటంటే పంతొమ్మిది వందల నలభై ఏడులో మన స్వతంత్రం వచ్చినప్పటికీ మూడు సంవత్సరాల తర్వాత పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరో తారీఖున రాజ్యాంగం అమలైన రోజు కాబట్టి ఈరోజు జనతంత్ర వేడుకలు జరుపుకోవడానికి మనం సంతోషిస్తున్నాం. ఎంతోమంది త్యాగధనులు, అమరవీరులు సంపాదించినటువంటి స్వాతంత్ర సమరాన్ని ఈరోజు మనకు అమలైన రోజు కాబట్టి ఈరోజు మనం జెండా ఆవిష్కరణ ద్వారా ఈ రాజ్యాంగ అమలు దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఈ దినాన్ని ఇంత ఘనంగా జరుపుకుంటానికి మనందరం కూడా ఎంతో సంతోషంగా ఉంది. రాబోయే రోజుల్లో కూడా ఈ రాజ్యాంగ దినోత్సవాన్ని, రాజ్యాంగాన్ని కాపాడుతూ రాజ్యాంగ దినోత్సవాలను కూడా జెండా పండగ కూడా ఘనంగా చేయాలని అందరికీ సనవ్యంగా మనం చేసుకుంటున్నాం. దిగరా కింద దిగరా, ముందు అరే దా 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 దారా. అరే ఇచ్చారు రెండోసారి వద్దులే, ఎక్కువ పెట్టట్లేదు మళ్ళీ లేదు.
సచివాలయం
బా తేజ రాయా ఇటు. మీరు రండి, రండి.
సచివాలయం.
సచివాలయం సిబ్బంది రా,
ఆ.
దా సచివాలయం సిబ్బంది రాయా ఇటు.
ఆ.
ఆయన బ్యాటరీ ఉంది.
రండి, ముందు రండి. సచివాలయం సిబ్బంది రా.
నేను పెట్టాలిరా, చిన్న ముక్క పెడుతున్నాను.
అన్న ఒక నిమిషం.
అరే కర్రాట ఉందిరా కొడక, కర్రాట పెట్టి ఇచ్చారా?
ఇటు ఇటు.